Welcome to JET News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. డిప్యూటీ సీఎం పవన్ కు వైరల్ ఫీవర్, గత కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలని వైద్యుల సూచన. వైసీపీ నేత జగన్ అధ్యక్షతన సమీక్షా సమావేశం, పార్టీ నేతలకు కార్యకర్తలకు జగన్ పలు సూచనలు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు అంకురార్పణం, సర్వాంగ సుందరంగా ముస్తాబు అయిన తిరుమల. ఇంద్రకీలాద్రిపై వైభవంగా దసరా మహోత్సవాలు, మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారంలో దుర్గమ్మ. డీటెయిల్స్ చూస్తే ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారు. గత కొన్ని రోజులుగా ఆయన జ్వరంతోనే అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారని, అలాగే అధికారులతో సమీక్ష కూడా నిర్వహించారని జనసేన పార్టీ వర్గాలు తెలిపాయి. జ్వరం తీవ్రత పెరగడంతో వైద్యులు ఆయన్ను పరీక్షించి విశ్రాంతి తీసుకోవాలని సూచించారని తెలుస్తోంది. అనారోగ్యం కారణంగా ఆయన కొన్ని కార్యక్రమాలను వాయిదా వేసుకున్నారు. పవన్ కళ్యాణ్ త్వరగా కోలుకోవాలని అభిమానులు, పార్టీ కార్యకర్తలు ఆకాంక్షిస్తున్నారు.
వైసీపీ లీడర్లు కేడర్లతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్న పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో కీలక సమావేశానికి సిద్ధమయ్యారు. తాడేపల్లి వైసీపీ సెంట్రల్ ఆఫీస్ కేంద్రంగా ఎమ్మెల్సీలు మినహా అందరితో కలిసి ఓ జంబో మీటింగ్ అరేంజ్ చేశారు జగన్. ఓవైపు అసెంబ్లీ సమావేశాలు, మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై వైసీపీ ఆందోళన నడుమ ముఖ్య నేతలందరితో జగన్ ఏర్పాటు చేసిన కీలక సమావేశం పొలిటికల్ సర్కిల్లో ఆసక్తికరంగా మారింది. మరోవైపు సూపర్ 6 హామీల అమలులో ప్రభుత్వ వైఫల్యంపై ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ వస్తున్నారు వైసీపీ అధినేత. అటు రైతాంగ సమస్యలు, గిట్టుబాటు ధరలు సహా యూరియా సమస్యలపై వైసీపీ పోరాటానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. మరోవైపు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లని జగన్ సహా పార్టీ ఎమ్మెల్యేలపై కూటమి నేతలతో పాటు స్పీకర్ నుంచి విమర్శలు కూడా గట్టిగానే వినిపిస్తున్నారు. అయితే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం వల్లే తాము సభకు హాజరు కావడం లేదని, కనీసంగా మాట్లాడేందుకు నిర్దిష్ట సమయం కేటాయిస్తామని కూడా ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వకపోవడం వల్లే తాము అసెంబ్లీకి వెళ్లడం లేదని చెప్పారు. దీంతో తమకు పట్టున్న మండలికి హాజరవుతున్న పార్టీ ఎమ్మెల్యేలు ప్రభుత్వంతో గట్టిగానే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మరోవైపు మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ అంశంలో కూడా గట్టిగా రచ్చే జరుగుతోంది. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కలిసొచ్చే రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలతో ఆందోళన చేస్తూ పీపీపీ అంశాన్ని నిలుపుదల కోసం వైసీపీ ఒత్తిడి తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీలకు మండలి సమావేశాలు ఉండడంతో వారిని మినహా పార్టీలోని కీలక విభాగాల ముఖ్య నేతలందరితో జగన్ ఒకేసారి సమావేశం కావడం ఆసక్తికరంగా మారింది. అయితే జగన్ భవిష్యత్తు కార్యాచరణకు సంబంధించి పార్టీ నేతలకు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేసేందుకు మాత్రమే పిలిచారా, పార్టీ వైపు నుంచి ఏమైనా కీలక నిర్ణయాలుంటాయా అని ఆసక్తిగా గమనిస్తున్నారు విశ్లేషకులు. దీంతో పార్టీ ముఖ్య నేతలతో జగన్ సమావేశానికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. మరి సమావేశంలో జగన్ ఏం మ్యాజిక్ చేయబోతున్నారనేది చూడాలి.
ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మూడో రోజు దుర్గాదేవిని అన్నపూర్ణాదేవి అలంకారంలో అలంకరించారు. అన్నపూర్ణాదేవి అలంకారం సకల జీవరాశికి ఆహారాన్ని ప్రసాదించే తల్లిగా భావిస్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలకు తిరుమల సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. రాత్రి 7 నుంచి 8 గంటల వరకు శాస్త్రోక్తంగా అంకురార్పణం జరగనుంది. వైఖానస ఆగమనంలో క్రతువుల్లో అంకురార్పణం, బీజవాపనం అత్యంత ముఖ్యమైంది. ఏదైనా ఉత్సవం నిర్వహించే ముందు అది విజయవంతం కావాలని కోరుతూ స్వామివారిని ప్రార్థించేందుకు అంకురార్పణం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా శ్రీవారి తరపున సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారు ఆలయ 4 మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్లి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షిస్తారు. అనంతరం అంకురార్పణ కార్యక్రమాల్లో భాగంగా ఆలయంలో భూమాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి పుట్టమన్నులో నవధాన్యాలను నాటుతారు. నవధాన్యాలకు మొలకలలో వచ్చే వరకు నీరు పోస్తారు. అంకురాలను ఆరోపింపజేసిన కార్యక్రమం కాబట్టి ఇది అంకురార్పణం అయింది. అంకురార్పణ ఘట్టం తర్వాత రంగనాయకుల మండపంలో ఆస్థానం నిర్వహిస్తారు. అంకురార్పణం అంటే విత్తనం మొలకెత్తడం. శాస్త్రాల ప్రకారం ఉత్సవానికి 9 రోజుల ముందు అంకురార్పణం నిర్వహిస్తారు. ప్రపంచ మానవాళి సంక్షేమాన్ని ఆకాంక్షించడంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యమైన ఆశీస్సులను భక్తులందరికీ అందించేందుకు శ్రీవారి బ్రహ్మోత్సవాలను టీటీడీ నిర్వహిస్తుంది. ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, రాత్రి 7 నుంచి 9 గంటల వరకు వాహన సేవలు జరుగుతాయి. గరుడ వాహన సేవ రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతుంది. భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా శ్రీవారి వాహన సేవలతో పాటు మూల విరాట్ దర్శనం కల్పించేందుకు టీటీడీలోని అన్ని విభాగాల సమన్వయంతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆలయ 4 మాడవీధుల్లో భక్తులను ఆకట్టుకునేలా రంగవల్లులు తీర్చిదిద్దారు. గ్యాలరీల్లో వేచి ఉండే భక్తుల సౌకర్యార్థం తాగునీరు, మరుగుదొడ్లు అందుబాటులో ఉంచారు. భక్తులు మాడవీధుల్లోని గ్యాలరీల్లోకి ప్రవేశించేందుకు, తిరిగి వెళ్లేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బారికేడ్లు, క్యూలైన్లు, గేట్లు పటిష్టంగా ఏర్పాటు చేశారు.
ఇవి అడగ ఇదే ఈ మన అదే ఈ ఒక్క నిమిషం ఉంటే ఏ నాన్న నాకు టెంపుల్ అదొకటే కావాలి.
అదే అదే వ్యాపారం. ఎంత ఉంది చూడండి.
ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఢిల్లీలో 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం వైభవంగా జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులను ప్రదానం చేశారు. జవాన్ చిత్రానికి షారుఖ్ ఖాన్ మరియు 12th fail చిత్రానికి సంబంధించి విక్రాంత్ మాస్సే ఎంపికయ్యారు. మిసెస్ చటర్జీ వర్సెస్ నార్వే చిత్రానికి రాణి ముఖర్జీ ఉత్తమ నటిగా అవార్డు అందుకున్నారు. 12th fail ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు దక్కించుకుంది. హనుమాన్ సినిమాకు best action director, stunt choreographer award లభించింది. ప్రముఖ నటుడు మోహన్ లాల్ కు 2023 సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ప్రదానం చేశారు. అంబర్పేట తిరుమల నగర్లోని రేణుక ఎల్లమ్మ గుడిలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయంలో మహిళలు దాండియా ఆడుతూ ఉండగా అమ్మవారి పాదుకలు కదిలాయని భక్తులు గమనించారు. దీనిని భక్తులు అమ్మవారి మహిమగా భావించి సంతోషం వ్యక్తం చేశారు. ఆలయ పూజారులు సత్యం పంతులు మరియు రాజన్ బాబు మాట్లాడారు. అమ్మవారి మహిమ గలదని, కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ వెలిసిందని తెలిపారు.
కొంచెం డోర్ల నుంచి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ మాతాయ నమః. జై బోలో నాగలక్ష్మి మాతాకి జై.
రేణుకా ఎల్లమ్మ దేవి ఇక్కడ ఇది పోలీసు గెస్ట్ హౌస్ బ్యాక్ సైడ్లో పెద్ద స్థలం. ఆ స్థలంలో జైహింద్ గారిని ఒక ఎస్పీ ఉండేది ఇక్కడ. ఆయన డ్యూటీ చేసే కాలంలో ఆయన భార్య రోజు అమ్మవారి కల్లోకి వచ్చి నాకు గుడిగట్టు గుడిగట్టు అని చెప్పి ఆమె అంటుంటే, ఆమె ఇక్కడ పక్కన చెట్టు ఉంటే చెట్టుకు పుట్టకే అలంకారం చేసి పూజ చేసేది. ఆ కాలక్రమంలో నాకు పరిచయం అయ్యారు. ఆ పరిచయంలో ఇక్కడ గుడి కడదాం అనుకొని 2010లో శ్రావణ మాసంలో ఇక్కడ గుడి ప్రతిష్ఠ చేశాం. శ్రావణ శుద్ధ పంచమి చేశాం. ఇక్కడ ప్రత్యక్షంగా పాములు కూడా చూసాం చాలామంది. అప్పటి నుండి కూడా ప్రతిరోజు ఇక్కడ నిత్య పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ తర్వాత ఆడవాళ్ళందరూ కూడా ఇక్కడ ఆకర్షితులయ్యారు అమ్మవారికి. ఆమె అమ్మవారి యొక్క పవరు ఆమె అందరు తీసుకొచ్చుకున్నది, భక్తులను తీసుకొచ్చుకొని ఈరోజు భక్తులందరి చేత బ్రహ్మాండంగా దేదీప్యమానంగా అభిషేకాలు పూజలు అందుకుంటూ అమ్మవారు దేదీప్యమానంగా వెలుగుతుంది. ఈవెన్ రేణుకా ఎల్లమ్మ మాత అని పేరు. ఇక్కడ ఒక అంతా మహిళా సంఘమే. ఈ మహిళా సంఘం వాళ్ళంతా కలిసి ఏం చేస్తున్నారంటే కావాల్సిన వస్తువులు ఏ పెద్ద పెద్ద గుళ్ళలో కూడా లేవు, అన్ని వస్తువులుగా సమకూర్చుకున్నారు వాళ్ళే. ఎవరిని యాచించకుండా వాళ్ళే సమకూర్చుకున్నారు. కూర్చుకొని అమ్మవారికి అనేక రకాల సేవలు చేస్తున్నారు. ఇక్కడ నేను బ్రహ్మగారిగా నాకు ఒక స్థానం ఇచ్చారు. ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవం కానీ, బోనాల పండుగ అలంకారం కానీ, తర్వాత కూరగాయల అలంకారం కానీ, అమ్మవారి పుష్ప అలంకారం కానీ ఇవన్నీ చేసేవాడిని. గాజుల సేవ కూడా చేసాం. తర్వాత 2016లో రాజన్ బాబు గారు మా బావగారు వారిని ఇక్కడ గుళ్ళో పెట్టడం అయింది. అంతకుముందు మేము చేసాం, వారిని గుళ్ళో రెగ్యులర్ పెట్టడం అయింది. వారు వచ్చాక ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగా అయింది. అన్ని వస్తువులు సమృద్ధిగా ఉన్నాయి ఇక్కడ. ఈ తర్వాత నవరాత్రికి మాత్రం నన్నే పిలుస్తారు, ఎందుకంటే బ్రహ్మగారు కదా మీరు రండి అంటారు. ప్రతి సంవత్సరం నవరాత్రులు పొద్దున్నే అభిషేకం ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి అభిషేకం, అలంకారం, అర్చన ఉంటుంది.
జోగులాంబ గద్వాల్ జిల్లా అల్లంపూర్ నియోజకవర్గంలో వెలసిన జోగులాంబ బాలబ్రహ్మేశ్వర ఆలయంలో వెలసిన 5వ శక్తిపీఠం జోగులాంబ అమ్మవారు. దసరా నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. గద్వాల్ మగరాజా వంశీకులు అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి కుంకుమార్చనలు చేసుకున్నారు. ఆలయ అర్చకులు పూజా కైంకర్యాలు, అర్చనలు, ఆశీర్వచనాలు వారికి అందించారు. మహారాజా వంశీకులు మాట్లాడుతూ 500 సంవత్సరాల మా పరంపర వంశీకుల ఆచారం ప్రకారం అమ్మవారిని పూజించుకోవడం జరిగిందని, ఇంకా మా పెద్దలు నిర్వహించు కార్యక్రమాలను పూజ తప్పకుండా నిర్వహిస్తున్నామని, జోగులాంబ అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరికీ అందాలని కోరుకుంటున్నామని చెప్పడం జరిగింది.
Namaskaram Andarki. Today, Gadwal Samasthan, with its history spanning more than 500 years, is a steadfast guardian of cultural and heritage in Telangana and beyond.
Recognized as one of the oldest Samasthans in India, the successive generations of Maharajas and Maharanis have played a vital role in shaping tradition in the social fabric. I, Krishnaram Bhupal of Gadwal Samasthan, reaffirm my commitment to upholding the noble ideas and traditions of my ancestors by fostering rich culture, heritage, and traditions to our region. In further of our ancestral, of our customs, I, along with our family members and representatives of Gadwal Samasthan, feel honored to have commenced only the presentation of the Gadwal saris to Ma Jogulamba Ammavaru, the revered and only Shakti Peeth in Telangana, during the 9 auspicious days of Dasara celebrations. The sacred offering continues a time-honored tradition of Gadwal Samasthan's spiritual patronage, symbolizing our dedication to faith and cultural community for the people of Telangana. With the aim of enhancing cultural awareness and significance.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో పలు ఆలయాల్లో అమ్మవారు భవానీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయాల వద్ద విద్యుత్ దీపాలంకరణతో అమ్మవారి కటౌట్లను ఏర్పాటు చేశారు. పట్టణంలోని శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం, రత్నాల వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశ్వర స్వామి ఆలయం, అగస్తేశ్వర ఆలయాల్లో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ప్రముఖ ఆలయాలను అమ్మవారిని వివిధ పూలతో అలంకరించారు. అమ్మవారి దర్శనం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రొద్దుటూరు డీఎస్పీ భావన ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
Guntur నగరంలోని ప్రగతి నగర్ ప్రాంతంలో కలరా, డయేరియా వ్యాధుల బారిన పడి ప్రజలను గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా పరామర్శించారు. ఆమె స్థానిక యూపీహెచ్సీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అయితే ప్రగతి నగర్లోని ప్రజలతో నేరుగా మాట్లాడారు, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యాధులు ప్రబలడానికి గల కారణాలు, తాగునీటి సమస్యలు వంటి వాటిపై ఆమె ప్రజలతో చర్చించారు. సందర్భంగా ప్రజలకు పరిశుభ్రతమైన ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్కళ్ళిద్దరే చూసేది పేటని ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు చూడట్లే. వాళ్ళు కూడా వాళ్ళకే వాళ్ళ సొంత పెత్తనం చూసుకొని వస్తున్నారు. మన విషయాలు చూడట్లే, ప్రగతి నగర్ గురించి ఎవరు చూడట్లే.
ఎవరైనా వస్తున్నారమ్మా షీల్డ్ తీయటానికి, చేయటానికి, లేకపోతే మాట్లాడడానికి, చేయటానికి? ఫోటోలు దిగడానికి అయితేనా? ఇప్పుడు అక్కడ చేస్తున్నారు ఎందుకు?
అదంటే పొద్దున వీళ్ళు వచ్చి వెళ్ళారు కదమ్మా, కొంచెం మొన్నటిదాకా చెత్త మొత్తం అన్ని అక్కడే వేసేది మొత్తం. అది ఇక్కడనే కాదు, మన శుద్ధపల్లి డొంక కానుంచి.
నిన్న కమిషనర్, కలెక్టర్ గారు వచ్చారు పొద్దున్న. ఏమన్నారు?
వచ్చి నీళ్ళు చూసి వెళ్ళారు, ఆ చెట్లు తీపిస్తున్నారు అంతే. ఈ కాలువలు రోడ్ల గురించి ఎవరు మాట్లాడిన వాళ్ళు లేరు. 100 మందిలో 10 మంది 20 మంది ఉంటున్నారు కాపురాలు. అందరూ పనులేక రోగాలు అడిగి పనులేక బయటకు వెళ్తున్నారు. మేమంటే తప్పని పడి ఉంటున్నాం ఏంటి.
ఎవరికైనా ఏదైనా?
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.